Hi friends, welcome to Vaniruchulu. Jonna java తయారు చేసుకోవడం. వేసవి సమయంలో ఒకసారి జావని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తాగండి. మనకి పొట్టకి చల్లగా హాయిగా ఉండడమే కాకుండా మనకి ఒంట్లో నీరసాన్ని తగ్గించి ఒంటికి శక్తిని కూడా ఇస్తుందండి. అంతేకాకుండా డైట్ మరియు డయాబెటిక్ కంట్రోల్ చేసేవాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఈ జావాని చేసుకొని తాగితే కనుక మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ జొన్న పిండిని యాడ్ చేసుకోండి. ఇందులోకి పావు కప్పు వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా విస్కర్ తోటి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. వాటర్ ఒకేసారి యాడ్ చేయకూడదండి, కొద్ది కొద్దిగా యాడ్ చేయండి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద గిన్నెని పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ జొన్న పిండికి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ జీలకర్రని, రెండు కట్ చేసిన పచ్చిమిర్చిని, అలాగే కొద్దిగా దంచి పెట్టుకున్న అల్లంని యాడ్ చేసుకొని ఇవి వాటర్లో కొంచెం మరిగే విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి జావల ఫ్లేవర్స్ అన్నీ బాగుంటాయండి. జావ కూడా మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉడికించుకున్నాక ఇందులోకి జొన్న పిండిని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేశాక మీడియం ఫ్లేమ్ మీదనే మనం గరిటెతోటి జొన్న పిండిని కలుపుకుంటూ ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. పిండి అనేది ఉండలు కట్టకుండా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి మరొకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి జావ అనేది కొంచెం దగ్గరకు పడేంత వరకు ఉడికించుకోండి. ఇలా దగ్గరకు పడ్డాక ఇందులోకి కొద్దిగా క్యారెట్ తురుముని అలాగే కొత్తిమీర ఆకుల్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఇది స్టవ్ ఆపేసుకొని చల్లారడానికి పక్కన పెట్టాలి. మనకి చల్లారేసరికి జావ అనేది చిక్కబడుతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత జావ అనేది మనకి ఈ విధంగా చిక్కగా తయారవుతుంది. ఇందులోకి పావు కప్పు పెరుగుని యాడ్ చేయండి. పెరుగు యాడ్ చేశాక ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పెరుగుని యాడ్ చేశాక కొద్దిగా వాటర్ యాడ్ చేసి జావ అనేది పలచన అవుతుందండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని చల్ల చల్లగా సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోండి. ఇది సం వయసుతో సంబంధం లేకుండా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తాగొచ్చండి. హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.